రోమాపత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగో లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు, మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లును, మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. హల్లెలూయా. మన పాత స్వభావాన్ని, మన ప్రాచీన స్వభావాన్ని, మునుపటి ప్రవర్తనను, మునుపటి క్రియలను మనం ఏం చేయాలి? పాతి పెట్టాలి. స్తోత్రం. ఇదే చూపిస్తుంది, పులిపిండి తీసి పారవేయాలి. మునుపటి ప్రవర్తన, మునుపటి స్వభావం పాతి పెట్టేసేయాలి. ఇక ఒక నూతన ఆరంభాన్ని ఆరంభించాలి. ఆ నూతన ఆరంభం ఏంటంటే పులిపిండి లేని స్థితి. హల్లెలూయా. ఐగుప్తులోనే పులిపిండి వదిలేయాలి. ఇక పులిపిండి లేని వారమై ఉండాలి. స్తోత్రం. ఈ నూతన ఆరంభాన్ని ఆరంభించాలి. అందుకే పౌలయ్య గారు అన్నాడు, ఇక జీవించువాడను నేను కాదు. గలతీ 2:20, గలతీ 2:20.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను అందరానండి, జీవించువాడను, జీవించువాడను.
ఇకను జీవించిన వాడును నేను కాను.
మరెవరు నీలో జీవించాలి? ఇక నువ్వు బ్రతికితే ఎలా బ్రతకాలి? నేను బ్రతికితే ఎలా బ్రతకాలి? మరొక క్రీస్తులాగా. ఇది నూతన ఆరంభం. పస్కా పండుగ తదుపరి పులియని రొట్టెల పండుగ ఏమి నేర్పుతుందంటే, మన పాత స్వభావాన్ని, మునుపటి మన పులిపిండిని, మునుపటి మన స్వభావం, మునుపటి మన ప్రవర్తన అనే పులిపిండిని పాతిపెట్టి ఇక పులిపిండి లేని వారమై ఒక నూతన ఆరంభాన్ని. ఇక జీవించువాడను చెప్పండి నేను కాదు, ఇక నేను కాదు జీవించేది, నేను చనిపోయాను, నేను మరణించాను, నా స్వభావం, నా ప్రవర్తన పాతి పెట్టబడింది. ఇక జీవించేది నేను కాదు. నేనైతే పదవి కోరుకుంటా, నేనైతే గౌరవాన్ని కోరుకుంటా, నేనైతే వ్యభిచార వ్యామోహం కలిగి ఉంటా, నేనైతే అసూయ, ద్వేషం, మత్సరం, కోపంతో నిండి ఉంటా, నేనైతే దేవునికి ఇవ్వలేని స్వభావం కలిగిన వాడిని, నేనైతే నా భార్యను అనుమానించేవాడిని, నేనైతే నా బిడ్డలను నిర్లక్ష్య పెట్టేవాడిని, నేనైతే పొరుగువాని భార్యను చూసి సకిలించేవాడిని, నేనైతే నా భర్తను మోసం చేసేదాన్ని, నేనైతే నా బిడ్డలకు శాపగ్రస్తమైన తల్లిని. కానీ ఇప్పుడు ఇక జీవించేది నేను కాదు. ఇక నాలో పులిపిండి లేదు. ఒక నూతన ఆరంభాన్ని నేను ఆరంభిస్తున్నాను. స్తోత్రం చెప్పండి. ఒక నూతన ఆరంభాన్ని నేను ఆరంభిస్తున్నాను అని చెప్పి నూతన ఆరంభాన్ని ఆరంభించాలి. మరొక సత్యం చెప్తాను నేనండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఇందాక ఒక సత్యం మీతో చెప్పాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు పస్కా పశువుగా వధించబడిన రోజున నీ పాపము మాత్రమే కాదు ఆయన మీద పడింది, నీ పాపమునకు తగిన శిక్ష కూడా ఆయన మీద భరించాడని చెప్పాను. ఇప్పుడు మరొక సత్యం మీతో చెప్తానేనండి. ప్రభువైన యేసుక్రీస్తు మరణించినప్పుడు గలతీ 2:20 మరలా చదవండి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఏంటి? నేను క్రీస్తుతో కూడా, అందరన్నమాట. ఆగండి. యేసయ్య సిలువ వేయబడిన తర్వాత సుమారు పౌలయ్య గారు ఒక 40 సంవత్సరాలకు చనిపోయాడు. యేసయ్య సిలువ మరణానికి పౌలయ్య గారి మరణానికి మధ్యలో 30 సంవత్సరాలు ఉంది. మరి యేసయ్య సిలువ వేయబడినప్పుడు పౌలయ్య గారు ఎలా సిలువ వేయబడ్డాడు? నేను క్రీస్తుతో కూడా అంటే యేసయ్య సిలువ వేయబడినప్పుడట ఆయనను విశ్వసించబోయే వారు కూడా ఆయనతో కూడా సిలువ వేయబడ్డారు. మరొక విషయం, రోమాపత్రిక 6వ అధ్యాయం, రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం.
మనమికను
మనమికను
పాపమునకు దాసులం కాకుండునకు
పాపమునకు దాసులము కాకున్నటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడింది.
పాప శరీరము మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
అరే ఎలా అండి ఇది? ఈ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పౌలయ్య గారు అంటాడు, యేసయ్య సిలువ వేయబడినప్పుడు నేను కూడా ఆయనతో, చెప్పాలి, నేను కూడా ఆయనతో. ఏ పౌలయ్య గారు మరీ టూ మచ్ అబద్ధం ఆడతావు. యేసయ్య సిలువ వేయబడినప్పుడు నువ్వు ఎక్కడున్నావయ్యా? అప్పుడు నువ్వు క్రైస్తవ్యాన్ని హింసించేవాడవుగా, అప్పుడు ఇంక నువ్వు రక్షింపబడలేదుగా, సంఘాన్ని హింస పెట్టావుగా నువ్వు, మరి ఏంటి అబద్ధం చెప్తా? కానీ వాస్తవం అది. ఎలా వాస్తవం మీతో చెప్తాను. ఇప్పుడు యేసయ్య సిలువ వేయబడినప్పుడు పౌలయ్య గారు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. గలతీ 2:20లో యేసయ్యతో కూడా నేను సిలువ వేయబడ్డాను అంటాడు. మరి రోమాపత్రిక 6:4 6:6 అంటాడు, ఆయనతో కూడా. మరలా మనమికను పాపమునకు దాసులము కాకున్నట్లు, ఈ పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం, మన ప్రాచీన స్వభావం, మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా. ఎలా? ఆయన సిలువ వేయబడినప్పుడట, ప్రభువైన యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడట ఆయనతో కూడా మనము సిలువ వేయబడ్డాం. రెండు, యేసయ్య మాత్రమే కాదు, యేసయ్యతో కూడా మనము సిలువ వేయబడ్డాం. ఇంకొకటి ఏంటి? యేసయ్య సిలువ వేయబడినప్పుడు మన ప్రాచీన స్వభావం కూడా, చెప్పాలి, మన ప్రాచీన స్వభావం కూడా, మన ప్రాచీన స్వభావం కూడా సిలువ వేయబడి. ఇదెలా? ఇదెలా? ఇదెలా అండి? దీనికి పరిశుద్ధాత్ముడు ఒక లేఖనాన్ని లేఖనములో మనకు ఆధారంగా రాయించాడు. స్తోత్రం చెప్పండి. మెదిరెట్ రండి రా అజయ్ గారు, అజయ్ సూర్య మెదిరెట్ రండి. దీన్ని అర్థం అవటానికి లేఖనాల్లో ఒక చక్కటి ఉదాహరణ ప్రభు ఇచ్చాడు. ఉదాహరణ చూడండి, నా వైపు చూడండి అందరు. ఈయన పేరు అబ్రహాం. చెప్పండి, ఇతని మనమడు పేరు, ఇతడి మనముడు పేరు, కొడుకు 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 మనవడి పేరు, 4 తరాల తర్వాత పుట్టిన మనవడి పేరు లేవి అనండి. తలకే పైకెత్తండి, లేవి. ఈయన భవిష్యత్తులో అబ్రహాము ముని మనవడు, అబ్రహాం ముని మనవడు లేవి. ఈ అబ్రహాము ముని మనవడు, మనవడు మనవడు మనవడు, కొడుకు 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 కొడుకు. ఈయన దైవజనుడు అవుతాడు. దేవుని ఏర్పాటు. ఈయనేమవుతాడు? దైవజనుడు అవుతాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబుకు 12 మంది కొడుకులు పుడతాడు. 12 మందిలో లేవి ఒకడు. అంటే అబ్రహాము కొడుకు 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 మనవడు మనవడు అనమాట. ఈయన పెద్ద అయ్యగారు అవుతాడు. మొట్టమొదటి అయ్యగారు ఈయన అవుతాడు. దేవుని సేవ కొరకు నియమించే మొట్టమొదటి పాత్ర ఈ లేవి కుటుంబంలో ఉండే వస్తాడు. ఇది దేవుని ఏర్పాటు. అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్న తర్వాత ఈ అబ్రహాముకి రొట్టి ద్రాక్ష సూచించినారా? ఈ అబ్రహాముకి చాలా భక్తిపరుడు. ఒక అయ్యగారు, ఈ అయ్యగారు నా పేరు ఏంటంటే మెల్కీసెదెక్ అనండి. అబ్రహాముల అయ్యగారు నేను ఎవరినో అబ్రహాంకి తెలవదు. వస్తూ ఉంటా, ఈయన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతా. నా పేరేంటంటే మెల్కీసెదెక్. తండ్రి లేడు, తల్లి లేదు, వంశావళి లేదు, ఎవరూ లేరు. ఎక్కడి నుండి వస్తానో తెలియదు కానీ అబ్రహాం కోసం మాత్రం వచ్చి రొట్టి ద్రాక్ష రసాలు ఇచ్చేసి వెళ్ళిపోతా. పట్టుకో, నేను ఎవరినో అబ్రహాం తెలియదు, రొట్టి ద్రాక్ష రసాలు ఇస్తా. అబ్రహాం ఏం చేస్తాడు? వంశావళి లేనివాడు, తల్లిదండ్రులు లేనివాడు, అసలు ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడో తెలియదు, వంశావళులు లేవు. ఈయనెవరు? నీతికి రాజు, సమాధాన రాజు. ఈయనకి చాలా పేర్లు ఉన్నాయి. చూస్తానికి అంత దైవత్వ స్వరూపంలాగానే ఉంది. దేవుడే నా కొరకు దిగొస్తున్నాడా నన్ను ఆశీర్వదించటానికి? దైవస్వరూపంలాగానే ఉంది అని అనుకుంటానే అబ్రహాము రొట్టి ద్రాక్షరసాలు తీసుకొని ఈ దైవజనుడు వచ్చి రొట్టి ద్రాక్షలు ఇస్తుంటే అబ్రహాం ఏం చేసేవాడో తెలుసా? ఆ రోజుల్లో దేవునికి ఇతని రాబడిలో నుండి ఈ అయ్యగారికి 10వ వంతు ఇస్తూ ఉండేవాడు. ఎవరిచ్చారు? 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 మొట్టమొదట 10వ వంతు ఇచ్చినవాడు అబ్రహాం. ఈయనేం చేశాడు అయ్యగారు? రొట్టి ద్రాక్షరసాలు ఇచ్చాడు. అబ్రహాం ఏం చేశాడు? 10వ వంతు ఇచ్చాడు. ఈ అబ్రహాము రొట్టి ద్రాక్షరసాలు ఇచ్చినప్పుడంట ఈయన కడుపులో ఈయన ఉన్నాడట. ఎవరు? ఈయన కడుపులో ఈయనున్నాడట. దేవుడు అంటాడు, మెల్కీసెదెకు అబ్రహాం దగ్గర దశమ ఏ డబ్బులు అబ్రహాం దగ్గర దశమ భాగం పుచ్చుకున్నప్పుడట అబ్రహాము మాత్రమే దశమ భాగం ఇవ్వలేదట, లేవి కూడా అబ్రహాముకి దశమ భాగం ఇచ్చాడట. స్తుతించాలూయా. ఈ మాట మీకు అర్థమవటానికి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, అలాగే ఉండండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 9-10 వచనాలు నేను చదువుతాను, వినండి. మరలా చూడండి, ఒక విధముగా చెప్పిన ఎడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంసములను ఇచ్చెను. ఈయన ఎప్పుడు ఇచ్చాడు? ఈయన ఎప్పుడు ఇచ్చాడు? ఇచ్చింది ఎవరు? అబ్రహాం. పుచ్చుకుంది ఎవరు? మెల్కీసెదెకే. కానీ తర్వాత అయ్యగారు అయింది ఎవరు? ఇతని తరంలో నుండి లేవి. ఈయన ఇప్పుడు దశమ భాగాలు పుచ్చుకుంటున్నాడట, 10వ వంతులు పుచ్చుకుంటున్నాడట. ఈ 10వ వంతులు పుచ్చుకునేవాడు, ఈ 10వ వంతులు పుచ్చుకునేవాడు ఇతడు కూడా అబ్రహాములో ఉండి మెల్కీసెదెకు. అటు చూడండి, లేవియు ఆఖరిలైను లేవియు అబ్రహాము ద్వారా దశమాంసములను ఇచ్చెను. 10వ వచనం, ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుణ్ణి అబ్రహామును కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉన్నాడు.
లేవి ఇక పుట్ల, లేవి పుట్టక మునిపే అబ్రహాము దశమ భాగములు ఇచ్చాడు. ఇప్పుడు ఈ లేవి పెద్దోడై దైవ సేవకుడై 10వ వంతులు ఇచ్చుకుంటున్నాడు. 12 గోత్రాల వారికి దశమ భాగాలు ఇచ్చింది ఎవరు? లేవికి ఇచ్చారు. ఇతడు దశమ భాగాలు పట్టుకుంటున్నాడు. ఇతడట ఈ లేవి కూడా మెల్కీసెదెకు దశమ భాగాలు ఇచ్చాడంట. ఎప్పుడు? ఎట్లనగా అబ్రహాము అంటే అబ్రహాము ఇచ్చినప్పుడు అబ్రహాం గర్భంలో ఉన్నాడట. ఓ మాట చెబుతాను విను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా మనలను స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండులాగున జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో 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 మనలను, అర్థమవలా? జగత్తు పునాది వేయబడక మునుపే మనము దేవుని పిల్లలమవుతామని, మనము దేవుని కుమారులము కావాలనని ఎవరు? మనము అనండి. ప్రపంచంలో 800 కోట్ల మంది జనాభాలో ఉంటే 800 కోట్ల మంది జనాభాలో నీవు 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 నీవు, నీ కుమారుడు, నీ భార్య, నీ కుటుంబం, నీవు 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 దేవునికి కుమారులనుగా స్వీకరించటానికై దేవుడు ముందుగానే నిర్ణయించుకున్నాడట.